ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ నాలుగవ అధ్యాయము మూడవ వచనంలోని రెండవ మాట, సాత్వికముతో నడుచుకునవలెనని విశ్వాసులైనటువంటి వారికి పౌలు చెప్పినటువంటి ఈ మాట మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఇందులోని రెండు విషయాలను గుర్తు చేస్తూ వచ్చాను. ఒకటవదిగా నూతన జన్మ, నూతనంగా జన్మించినటువంటి వాడు నూతన క్రియ చేయుచు నూతన మార్గములో అనగా దేవుని మార్గములో అతడు నడుస్తాడు అనేది మనకు అర్థమైంది. రెండవదిగా విశ్వాసి యొక్క నడత గురించి కూడా మనము ఆలోచన చేసినాం. అంటే విశ్వాసముతో నడుచుట, విశ్వాసములో నడుచుట, విశ్వాసికి తగినట్టుగా నడుచుట, ఆ విధముగా ప్రవర్తించుట అనేటువంటి మాట మీద మనము కొన్ని వచనాలు ధ్యానము చేసినాం. ఈ దినమందు మూడవదిగా ఆత్మానుసారముగా నడుచుకొనుట అనేటువంటి ఈ మాట మీద కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. పౌలు భక్తుడు గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం, పదిహేడవ వచనం, పద్దెనిమిదవ వచనం. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు.
దేవుని సహాయము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. కృపా సత్య సంపూర్ణుడా, దయగలిగినటువంటి దేవ, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నీ కనికరము చొప్పున, నీ దయ చొప్పున మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఈ దినము, ఈ నూతన దినము చూసే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. ఈ దినమందు, ఈ సమయమందు నీ సన్నిధిలో మేము చదువుకున్న ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. చదవబోయేటువంటి లేఖనాలు కూడా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రమ్మని మాటలాడనయున్న యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రము చెల్లించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుంచి మనము గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు మనం చదువుకున్నాం. నేను చెప్పునదేమనగా అని పౌలు ప్రారంభం చేశాడు. ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు అని అన్నాడు. ఒక ఆత్మీయుడు ఆత్మీయతలో ఏ విధంగా నడుచుకోవాలనో ఆ సంగతిని బయలుపరిచినాడు. ఆత్మీయత ఆత్మీయతలో కొనసాగుట. మనకంటే ముందున్న భక్తులు వారు ఆత్మీయతలో ఎదిగారు, ఆత్మీయతలో వాళ్ళు బలపడ్డారు, ఆత్మీయతలో వాళ్ళు స్థిరపడి వారు ప్రభుతో కూడా ప్రభురాజ్యానికి చేరారు. వారి యొక్క ఆత్మీయత మనకు మాదిరికరంగా ఉంది. ఈ గలతీ పత్రిక రాసినటువంటి పౌలే ఒక ఆత్మీయుడు, అవునా? ఆత్మీయతలో కొనసాగుతూ ఆత్మీయతలో కొనసాగేటువంటి వారిని బలపరుస్తూ ఉన్నాడు. అందును బట్టి నేను చెప్పున్నదేమనగా అని ప్రారంభం చేసి ఆత్మానుసారంగా నడుచుకోండి అన్నాడు. ఎప్పుడైతే ఆత్మానుసారంగా నడుచుకుంటామో అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు అన్నాడు. ఆత్మీయుడు శరీరేచ్ఛను నెరవేర్చడు. శరీరానికి సంబంధించినటువంటి అది ఏ కార్యమైనా కానీ దాన్ని అనుసరించడు, దాన్ని నెరవేర్చడానికి ఇష్టపడడు అన్నది దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇందుకు గాను ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం.
రోమీయులకు రాసిన పత్రికలో నీ మాట చూడండి, పౌలే రాశాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం రాయబడిన మాట జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి అని పౌలు అంటూ ఉన్నాడు. ఇందులోని ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేద్దామనుకుంటున్నాను. ఏమిటంటే, ప్రతి విశ్వాసి కూడా దేవునిలో లేదా క్రీస్తు యేసులో జీవించేటువంటి వాడుగా ఉండాలి. ప్రతి ఆత్మీయుడు కూడా క్రీస్తును కలిగి క్రీస్తుతో కూడా జీవించేవాడుగా ఉండాలి అనేది ఈ వచనం మన జ్ఞాపకం చేస్తుంది. మనకు అర్థం కావడానికి వచనం పదకొండు కూడా మనం చదువుకోవాలి. పదకొండవ వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి అని అన్నాడనమాట. ఇక్కడ ఎంచుకొనుట అనే మాట కనిపిస్తూ ఉంది. ఏది ఎంచుకోవాలా? ఒక ఆత్మీయుడు దేన్ని ఎంచుకోవాలి? ఒక ఆత్మీయుడు దేంట్లో నడుచుకోవాలి? ఒక ఆత్మీయుడు ఏం చేయాలి అన్నది ఈ వచనం మనం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి అటువలే మీరును అన్నాడు. అంటే ఎవరు? ఆత్మీయుల గురించి మాట్లాడుతూ వచ్చాడు. పాపము విషయమై మృతులుగాను అన్నాడు. పాపము విషయంలో మృతులు అంటే చనిపోయిన వారు. మృతులు అనగా చనిపోయిన వాళ్ళు, వారిని మృతులు అని అంటాం. తర్వాత దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి అన్నాడు. దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా మిమ్మల్ని మీరు ఎంచుకోండి. సజీవులు సజీవులే కదా దేవుని స్తుతించెదరు అనే మాట ఉంది. సజీవుడైన వాడే దేవుని స్తుతిస్తాడు. మృతి చెందిన వాడు, చనిపోయిన వాడు ఏమాత్రం కూడా స్తుతి చెల్లించలేడు, దేవుణ్ణి ఆరాధించలేడు, దేవుని ఘనపరచలేడు. అందును బట్టి ఒకప్పుడు మీరు చనిపోయిన స్థితిలో ఉన్నారు, ఇప్పుడైతే ఇప్పుడైతే దేవుని విషయంలో క్రీస్తు యేసునందు మీరు సజీవులుగా ఉన్నారు అన్నాడు. మనము సజీవులం, సజీవులం కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్నాం. మృతి పొందినవాడు దేవుని సన్నిధిలో ఉండలేడు.
సజీవుడు మాత్రమే దేవుని సన్నిధిలో ఉంటాడు అన్నది ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. వచనం పన్నెండులో, కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి అన్నమాట కనిపిస్తుంది. పాపాన్ని శరీరమందు ఏలనిచ్చేది ఎవరు? పాపమునకు లేదా పాపమునకు లోబడినవాడు, పాపాన్ని జరిగించువాడు మాత్రమే శరీర దురాశకు లోబడతాడు. అవునా? శరీర దురాశలకు లోబడతారు. ఇప్పుడు సపోజ్గా ఆకాను శరీర దురాశలకు లోబడినాడు, గెహాజీ శరీర ఆశలకు లోబడినాడు. తర్వాత ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది మనకు కనిపిస్తారు. శరీర శరీర ఆశలకు లోబడిన వాడు అతడు చావునకు లోనైన అన్నమాట ఉంది, చావునకు లోనవుతాడు అన్నమాట కనిపిస్తుంది. ఆకాను సావుకు లోనైనాడు, చనిపోయాడు. గెహాజీ విషయంలో మనం చూస్తాం. తర్వాత అననీయ సప్పీర విషయంలో మనం చూస్తాం. వీళ్ళంతా కూడా శరీర దురాశకు లోబడినారు, వారు మరణించారు. అందుని బట్టి ఇక బతికున్న మనము వారిని గుర్తు చేసుకుంటూ ఏమాత్రం కూడా ఏమాత్రం కూడా శరీరమందు పాపమునకు మన శరీరమందు పాపమును ఏలనీయకుండా చూసుకోవాలి. పాపమునకు చోటివ్వకుండా చూసుకోవాలి. పాపాన్ని ప్రేరేపించేటువంటి ఆ ప్రేరణను మనము అణుచుకోవాలి. ఏమాత్రం కూడా లోబడకూడదు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. వచనం పదమూడు, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి అన్న మాట కనిపిస్తుంది. మీ అవయవాలను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, పాపమునకు అప్పగింపకుడి అన్నాడు. ఇంకేమన్నాడు? అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మను మీరే దేవునికి అప్పగించుకొనుడి. మొదటగా మీ అవయవాలను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించుకోకూడదు అంటూ మీరు అన్నమాట ఉంది కదా, లేదా మృతుల్లో నుండి సజీవులను అనుకో సజీవులం అనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకోండి అన్నాడు. దేవునికి అప్పగించుకొనుట ప్రభువా, మా అవయవములను అన్నిటి కూడా మీకు అప్పగించుకొనుచున్నాం అన్నట్టుగా ఏమన్నాడు? ఇదే రోమపత్రికలో పౌలు రాస్తూ ఇలాగ చెప్పాడు. అధ్యాయము పన్నెండవ అధ్యాయంలో ఇలాగ రాయబడింది చూడండి. మొదటి వచనము చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అని చెప్పాడు. దేవునికి అప్పగించుకొనుట ఎలాగా? సజీవులుగా అప్పగించుకొనుట అనేది దేవుని వాక్యం చెబుతుంది. తర్వాత మాట ఏమిటంటే, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకొనుడి. ఒకటవదిగా సజీవులం అనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొని చెప్పాడు. తర్వాత మీ అవయవములను నీతికి సాధనములుగా దేవునికి అప్పగించుకొనుడి. ఎప్పుడైతే మనం దేవునికి అప్పగించుకుంటామో అప్పుడు దేవుని మాట వింటాము, దేవుని యొక్క అడుగుజాడలు నడుస్తాం. ఆత్మానుసారంగా నడుచుకునుడి అనే మాట ఉంది. అప్పగించుకున్నవాడు అప్పగించబడిన వాని చేతిలో ఉంటాడు. ఇది గుర్తుంచుకుందాం. అప్పగించుకునేవాడు అప్పగించుకున్న వాని చేతిలో ఉంటాడు. మనము ఆయన చేతిలో ఉంటే ఆయన చేతుల నుంచి మనల్ని ఎవడు అపహరింపగలుగుతాడు? మనల్ని ఎవడు లాక్కో లాక్క లాక్కోగలుగుతాడు? అవునా? అందును బట్టి మనము దేవునికి అప్పగించుకోవాలి. అప్పగించుకున్నప్పుడే మనము ఆత్మీయులమవుతాము, ఆత్మానుసారంగా నడుచుకుంటాము అన్నది మనం గుర్తుంచుకోవాలి. తర్వాత మాట చూడండి, పద్నాలుగు వచనం రాయబడిన మాట అక్కనే, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. ఎప్పుడు ప్రభుత్వం చేయదంట? ఇది గుర్తుంచుకుందాం. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు అన్నాడు. కృపానగా ప్రభువైన యేసుక్రీస్తు. అవునా? మీరు కృపకే గాని అన్నాడు అనమాట. అందుని బట్టి పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. కృప మన వెంట ఉన్నప్పుడు ప్రా పాపము ఎట్లా మన మీద ప్రభుత్వం చేస్తూ ఉంది? ప్రభు మనతో ఉన్నప్పుడు సాతాను ఏ విధంగా మనల్ని లాక్కో లాక్కోగలుగుతాడు, లేదా పాపంలో పడవేయగలుగుతాడు? అందుకే మనం కృపకు అప్పగించుకోవాలి. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తునకు మనం అప్పగించుకునేవారుగా ఉండాలి అని ఈ వచనము మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది.
ఇంకా మనం ఆలోచన చేస్తే ఇలాగ చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రికలోని ఒక మాట చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండు వచనము చదువుకుందాం. పదకొండు పన్నెండు వచనాలు. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించుడి. అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో మీరు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గల వారై ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. పేతురు భక్తుడు భక్తకోటికి ఈ పత్రిక రాస్తూ పలికిన మాట, మీరు పరదేశులు యాత్రికులై ఉన్నారు అన్నాడు. వాస్తవమే, మనమందరం కూడా పరదేశులము యాత్రికులము అన్నది గుర్తుంచుకుందాం. తర్వాత రాయబడిన మాట చూడగా, ఆత్మకు విరోధంగా పోరాడు శరీరములను విసర్జించండి అన్నాడు. ఏదైతే ఆత్మకు విరోధంగా పోరాడుతూ ఉందో శరీరములో, దాన్ని మనం ఏంటంటే విసర్జించాలంటే దాన్ని విడిచిపెట్టాల. అది ఏదైనా కావచ్చు, దురాశ కావచ్చు, పాపం కావచ్చు, అవునా? ఏదైతే ఆశిస్తుందో దేవుడు వద్దన్నది, దేవుడు కాదన్నది, ఏదైతే మన శరీరం ఆశిస్తుందో దాన్ని ఏంటంటే విసర్జించాలంతే, దాన్ని దూరం చేసుకోవాలా అన్నది చెప్పాడు ఇక్కడ. ఇంకా అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో మీరు వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. మీరు మంచి ప్రవర్తన గలవారై ఉండండి, మీరు దేవుణ్ణి మహిమపరచండి, మీ ప్రవర్తన మంచిగా ఉండనివ్వండి, మీ ఆత్మీయ జీవిత మంచిగా ఉండనివ్వండి, మీరు ఆత్మీయులుగా బతకండి, పరిశుద్ధులుగా బతకండి. మీరు యాత్రికులు, పరదేశులు కాబట్టి అలాగనే మీరు బతకండి అని పేతురు చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇది మనము గ్రహించు వారమై ఉండాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రండి, గలతీ పత్రికలోని మాట చదువుకుందాం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఐదవ అధ్యాయము పదిహేడవ వచనములో, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు అని అన్నాడు.
ఒకటి శరీరము, ఆత్మ, ఈ రెండు ఉన్నాయి మనలో. అవునా? కనిపించేది శరీరము, కనిపించకుండా ఉండేది ఆత్మ, అంతే కదా. కనిపించేదేమో శరీరం కనిపిస్తుంది మనకు బయటికి, కానీ కనిపించింది ఎక్కడుంది? ఆత్మ. అది మనలో ఉంది, అది కనిపించదు. ఆత్మ కనిపించదు అనేది గుర్తుంచుకుందాం. కాబట్టి శరీరము ఆత్మకు, ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయంట. ఆత్మ చెప్పింది శరీరం వినదు, శరీరం చెప్పేది ఆత్మ వినదు. ఎందుకంటే శరీరము లోకాన్ని కోరుకుంటుంది, శరీరము లోకాశలను కోరుకుంటుంది. కానీ ఆత్మ ఇప్పుడే కానీ లోకములోని వాటిని ఏమాత్రము కూడా అనుసరించడానికి, చేయడానికి ఇష్టపడదు. ఆత్మ అది దేవుడిచ్చింది కాబట్టి ఆత్మ పరిశుద్ధతను కోరుతూ ఉంది, పరిశుద్ధంగా ఉండాలని బత పరిశుద్ధంగా ఉండాలని ఇష్టపడుతూ ఉంది, పరిశుద్ధంగా బతకాలని ఇష్టపడుతూ ఉంది. కానీ శరీరము అది కాదు. శరీరము కదా, శరీర కార్యములు స్పష్టమైనవి అన్నమాట ఉంది కదా. శరీర కార్యములు స్పష్టమైనవి, అవేవనగా అనే మాట ఉంది కదా. జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధము, కక్షలు, భేదాలు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవి కోరుకుంటుంది శరీరం, ఇవి ఇష్టపడుతుంది శరీరం. కానీ ఆత్మ ఏం కోరుకుంటుంది? ఆత్మఫలమేమనగా ప్రేమ, అవునా, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహం. ఇవి కోరుకుంటుంది ఆత్మ. ఇవి ఆత్మ కోరుకుంటుంది. కాబట్టి శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు అన్నమాట బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇందుకు గాను ఒక మాట నేను జ్ఞాపకం చేయదలుస్తున్నాను. చూడండి, రోమపత్రిక ఏడవ అధ్యాయం రండి. రోమపత్రిక ఏడవ అధ్యాయము పదహైదవ వచనం, ఏడవ అధ్యాయము పదహైదవ వచనాన్ని మనం చూడగా, ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయనిశ్చయించున్నది చేయక ద్వేషించున్నదియే చేయుచున్నాను. ఆ వచనం పదహారు కూడా చదువుకుందాం. ఇచ్చయింపనిది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైందన్నట్లు ఒప్పుకొనుచున్నాను. ఆ, కావున ఇకను దాని చేయునది నా యందు నివసించు పాపమే గాని నేను కాదు. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనని మేలైనది చేయవలనని చేయవలనను కోరిక నాకు కలుగుతుంది, కానీ దానిని చేయుట నాకు కలుగుట లేదు అని అన్నాడు అన్నమాట. ఇట్లా దాదాపుగా ఇరవై మూడు వరకు మనము ఆలోచన చేస్తూ రావచ్చు. కాబట్టి వాక్యంలో రాయబడిన మాట మరొకరు మనం ఆలోచన చేస్తే, నేను చెయ్యునది నేనెరుగను అన్నాడు. నేను చేసి నేను ఎరుగను, కాబట్టి నేను చేయనిశ్చయించుచున్నది చేయక ద్వేషించుచున్నదే చేయుచున్నాను. ఎప్పుడు అది అంటే శరీరముతో ఉన్నప్పుడు అనే మాట మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన వారలారా, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును, శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును అని అంటూ మేలైనది చెయ్యవలెనను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దాన్ని చేయటం నాకు కలుగుటలేదు. చేయాలనుకుంటున్నాను కానీ కలుగుటలేదు, ఇవ్వాలనుకుంటున్నాను కానీ ఇవ్వలేకపోతున్నాను. ఇట్లా ఆయన చెప్పుకొచ్చాడు. నేను చేయగోరి మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను మేలు చేయాలనుకుంటున్నాను కానీ కీడు చేస్తూ ఉన్నాను. అవునా? నేను కోరని దానిని చేసిన యెడల దానిని చేయునది నా యందు నివసించు పాపమే కానీ ఇక నేను కాదు అన్నాడు అనమాట. అర్థమైంది మాట? నేను కోరని దానిని చేయిన చేసిన యెడల దాన్ని చేయునది నా యందు నివసించు పాపమే కానీ ఇకను నేను కాదు. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్లు నాకు కనబడుచున్నది. అది నా మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకొనుచున్నది అని తెలియజేసినట్టుగా వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం గుర్తుంచుకోవాల్సిన మాట ఏమిటంటే, మనం ఏది చేయాలనుకుంటున్నామో దాన్ని చేయలేకపోతున్నాం, ఏది చేయకూడదు అనుకుంటున్నామో దాన్ని చేస్తూ ఉన్నాం. అంటే మనము మనలో లేము అని అర్థమవుతుంది కదా. మనల్ని ఎవరో ఒకరు నడిపిస్తున్నారు కాబట్టి నడిపించు వానిని బట్టే మనం నడుస్తూ ఉన్నాం అంతే. కాబట్టి మనల్ని ఎవరు నడిపిస్తున్నారు? అపవాది నడిపిస్తున్నాడా, లేకపోతే ఆత్మైన దేవుడు నడిపిస్తున్నాడా అనేది మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇవి ఇందులోని కొన్ని మాటలు మనం గుర్తు చేసుకోవాలి. రండి, చివరిగా ఈ మాట చదివి మనం జ్ఞా ముగిద్దాం. చూడండి, గలతీ పత్రిక మనం చదువుకున్నాం కదా. రండి, ఐదవ గలతీ పత్రికలోని మాటని మనం జ్ఞాపకం చేద్దాం. ఐదు పద్దెనిమిది, ఐదవ అధ్యాయం పద్దెనిమిది వచనంలోని మాట చూడండి.
మీరు ఆత్మచేత నడిపింపబడిన యెడల
మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు అనే మాట ఉంది.
ధర్మశాస్త్రమునకు
మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు అన్న మాట ఉంది. ఎలా నడిపించబడాలంట మనము? ధర్మ ఎలా ఆత్మచేత నడిపించబడుట, అవునా? ఆత్మానుసారంగా నడుచుకోండి అని పదహారులో చెప్పినట్టుగా మనము ఆత్మచేత నడిపించబడాలి. దేవుని ఆత్మచేత మనం నడిపించబడాలి అనేది ఈ వచనము మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందుని బట్టి ఆత్మీయులుగా ఆత్మానుసారంగా మనము జీవించాలా, ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆత్మీయతలో మనము ముందు కొనసాగేటువంటి వారిగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఈ మాటను మనము జ్ఞాపకంలో ఉంచుకోవాలి. రోమపత్రిక ఆరు పద్నాలుగులో రాయబడినట్టుగా, రోమపత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగు వచనంలో రాయబడినట్టుగా, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనక పాపం మీ మీద ప్రభుత్వము చేయదు అన్నమాట. కాబట్టి మనం కృపకు అప్పగించుకోవాలి, దేవుని ఆత్మకు అప్పగించుకోవాలి, ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆత్మానుసారులు మాత్రమే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. ఆత్మానుసారులు కాకుండా శరీరానుసారులు, శరీర సంబంధమైన విషయాలు కదా, శరీరములో ముందు కొనసాగినటువంటి వారు ఏమాత్రం దేవుని రాజ్యంలో ప్రవేశించరు అని దేవుని వాక్యము చెబుతుంది. కాబట్టి శరీరానుసారులు, శరీరానుసారంగా ప్రవర్తించేవారు దేవుని రాజ్యములో ఏమాత్రము కూడా వారు ప్రవేశింపలేరు అని పౌలు భక్తుడే మనకు జ్ఞాపకం చేశాడు. ఎలాగంటే మరి ఇలా చెప్పాడు.
ఏమన్నాడంటే, ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యము స్వతంత్రించుకున్న నేరని మీతో స్పష్టంగా చెప్తున్నాను. ఎట్టి వాటిని చేయవారు? గలతీ పత్రిక ఐదు పంతొమ్మిది ప్రకారంగా చేసేవారు, ఇట్టి వాటిని చేసేవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన లేరు. ఆత్మానుసారంగా నడుచువారు మాత్రమే దేవుని రాజ్యాన్ని వారు స్వతంత్రించుకుంటారు అనే ఈ మాట మనం గుర్తుంచుకొని ఆత్మానుసారంగా నడుచుకుందాం. దేవుణ్ణి సంతోషపరుస్తూ, దేవుని ఘనపరుస్తూ ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రం, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక ధ్యానాలు మేము చదువుతూ ధ్యానం చేస్తుండగా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ వచ్చినందుకు స్తోత్రాలు. ఆత్మానుసారులు ఏ విధంగా నడుచుకోవాలనో ఆత్మానుసారం నడుచుకోమని చెప్పిన నీ మాటకై స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఎంతమంది ఈ వాక్యాన్ని వినగలిగారో వారి జీవితంలో కార్యాన్ని జరిగించి ప్రతిఫలం దయచేసి కరుణించి దర్శించమని మీకు అప్పగించుకుంటూ మరొక అంశంతో మేము కలుసుకునే భాగ్యం దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.